మరికొన్ని త్రీ పీస్ కాన్సెప్ట్స్తో మీ ముందుకు వచ్చానండి. ఇవన్నీ డిజైనర్ కాన్సెప్ట్సే. దుపట్టా, ప్యాంట్ అండ్ టాప్ వస్తుంది. సో ఇప్పుడు సెల్ఫ్ కాంట్రాస్ట్ బాగా ట్రెండ్ అవుతున్నాయి. అండ్ ఏ అకేషన్కైనా కూడా, పెళ్ళికైనా సరే త్రీ పీస్ సెట్స్ వేసుకుని వెళ్ళిపోతున్నారు. అంత బాగుంటున్నాయి. కంఫర్టబుల్గా జర్నీస్లో అయినా వేసుకోవచ్చు. వీటిలో గ్రాండ్, సింపుల్ అన్ని వెరైటీస్ ఉంటాయి. డిజైన్స్ అన్ని చూస్తున్నాము పిఆర్ కలెక్షన్స్ నుంచి. రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి, weekly once or twice. So follow అవ్వాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. డిజైన్స్ చూసేద్దాం ఇప్పుడు.
Hi friends, welcome to PR Collections, trending collections. మీ అందరికీ తెలుసు, పిఆర్ కలెక్షన్స్ అంటేనే ట్రెండింగ్ కలెక్షన్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి కుకట్పల్లి Jntu సిగ్నల్ కి ఆపోజిట్ లో హెచ్ఎండి హిల్స్ కనెక్టివిటీ రోడ్ ఉంటుందండి. ఆ రోడ్ లోకి వచ్చినాక అడ్డగుట్ట వెస్టర్న్ హిల్స్ అనే ఏరియా ఉంటుంది. అక్కడ Reliance smart point exact opposite ground floor లో పిఆర్ కలెక్షన్స్ ఉంటుంది అనమాట. ఈ రోజు వచ్చేసి మళ్ళీ త్రీ పీస్ కాన్సెప్ట్స్ లో వచ్చేసామండి. అన్ని రేంజెస్ చూపెడుతున్నాం. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ రోజు కూడా మనకి స్పెషల్ ఆఫర్ ఉందండి. వచ్చేసి మనకి ఫ్రీడమ్ సేల్ లో ఉంది. టూ కొంటే మనకి extra 5% discount.
Okay.
Two dresses కొంటే.
టూ డ్రెస్సెస్ తీసుకుంటే ఈ ఆఫర్ వ్యాలిడిటీ ఏమైనా ఉందా?
ఈ ఆఫర్ అప్ టు సండే వరకే అండి.
సో ఇది మనకి ఈ వీక్ సండే ఉంది కదండి. సో అది మీరు ఒకసారి వీడియో పోస్ట్ చేసిన డేట్ సండే అనేది చూసుకోండి, because
offline and online two dresses కొంటే మనం ఆల్రెడీ 10% ఇస్తాము. 10% ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ మెన్షన్ చేస్తామట. దాని మీద మళ్ళీ 5% ఎక్స్ట్రా టూ డ్రెస్సెస్ కొంటే మాత్రమే.
ఓకే.
మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి వర్క్ వస్తుంది అనమాట. పర్ల్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. దీనికి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది.
మొత్తం సీక్వెన్స్ వస్తుంది.
Sequence work. M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి జస్ట్ ₹1295 only.
₹1295 మాత్రమే.
ఫ్యాబ్రిక్ ఎవరికి డౌట్ ఉన్నా డైరెక్ట్ గా వచ్చి క్వాలిటీ చెక్ చేసుకుని తీసుకోవచ్చండి. మనం బెస్ట్ క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. సో ఎవరికి డౌట్ ఉన్నా డైరెక్ట్ గా వచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చు. సైజ్ ఇష్యూస్ ఉన్నా సరే విజిట్ చేసి తీసుకోండి. ఇది వచ్చేసి మనకి వీనెక్ కాన్సెప్ట్ లో వస్తుంది. బాటిల్ గ్రీన్ కలర్ అన్నమాట ఇది. దీనికి వచ్చేసి మనకి హాఫ్ వరకు ఉందండి లైనింగ్. బాడీ పార్ట్ ఇక్కడ వరకు ఒక పార్ట్ వరకే ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది ఫ్లోరల్ లో.
డిజిటల్ ప్రింట్ లో విత్ ఫోర్ సైడ్స్ లేస్ ఇచ్చారు.
ఇది మనకి M to XXL all size available. After discount ₹1595 only.
₹1595.
Next చూసుకుంటే మనకి రెడ్ కలర్ లో వచ్చింది అనమాట. ఇట్లా వస్తుంది మనకి, చాలా బాగుంటుంది అనమాట. లాస్ట్ టైం వీడియోలో చూపెట్టాం, చాలా ఫాస్ట్ గా అయిపోయినాయి. సో రీస్టాక్ చేసామండి. ఇదంతా మనకి వర్క్ వస్తుంది అనమాట, ఫుల్ వర్క్ వస్తుంది. దీనికి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది. దుపట్టా వచ్చేసరికి మనకి హైలైట్ అనమాట. దుపట్టా ఇట్లా వస్తుంది మనకి కాంట్రాస్ట్ లో. ఇది M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ₹1595 పడుతుంది.
1595.
నెక్స్ట్ వచ్చేసి సింపుల్ గా ఫ్లోరల్ లో ఉంటుంది, మనకి ఆర్గాన్జాలో ఉంటుందండి. లైట్ ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి ప్యాచ్ వర్క్ వస్తుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది అనమాట. దుపట్టా వచ్చేసి మనకి షిఫాన్ లో మనకి విత్ బోర్డర్ తో ఇచ్చారు. ఇట్లా వస్తుంది, చాలా బాగుంటది. వేసుకుంటే చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది. ఇది కూడా మనకి M to XXL all size available. After discount 1395 rupees only.
1395 rupees.
Next చూసుకుంటే మనకి ఇది వీనెక్ కాన్సెప్ట్ లో వచ్చింది అనమాట. చూసుకోవచ్చు, ఇదంతా మొత్తం మనకి థ్రెడ్ వర్కే. వీనెక్ అంటే మనకి డీప్ ఉండదండి, పైకే ఉంటుంది మనకి. దీనికైతే లైనింగ్ అవైలబుల్ లేదు, ప్యూర్ మస్లిన్ లో వచ్చింది ఇది. ప్యాంట్ కూడా మనకి వర్క్ ఇచ్చారు ఇలాగా కింద.
సేమ్ వర్క్ డ్రెస్ మీద వచ్చింది.
అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి ఆర్గాన్జాలో వస్తుంది. కలర్ అయితే చాలా బాగుంది, డిఫరెంట్ కలర్ అనమాట. ఇట్లా వస్తుంది దుపట్టా. ఇది కూడా మనకి M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1295 rupees only.
1295 rupees.
Next చూసుకుంటే మనకి క్రీమ్ కలర్ లో వచ్చింది అనమాట. ఇక్కడ చూసుకుంటే వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. హాఫ్ వైట్ అని చెప్పుకోవచ్చు. ప్యాంట్ ఇలా వస్తుంది, లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. అండ్ దీనికి కాంట్రాస్ట్ లో ఇచ్చారు అనమాట దుపట్టా.
చాలా డిఫరెంట్గా ఉందండి కాంట్రాస్ట్లో ఇచ్చేసరికి లుక్.
ఇక్కడ మనకి వర్క్ వచ్చింది అనమాట, ఆ వర్క్ కి కాంట్రాస్ట్ లో ఇచ్చారు. దుపట్టా ఇట్లా వస్తుంది మనకి. ఇది కూడా మనకి M to XXL all size available ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1395 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇది కూడా మనకి మొత్తం వర్క్ బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఫ్రెంచ్ నాట్ వర్క్ వచ్చింది, కర్దానా వర్క్ వచ్చింది. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి ఆర్గాన్జా ఫ్లోరల్ ఇచ్చారన్నమాట, ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to XXL all size available. After discount price వచ్చి మనకి జస్ట్ 1395 రూపీస్ ఓన్లీ.
1395.
నెక్స్ట్ చూసుకుంటే ఇది ప్యూర్ డోలా సిల్క్ లో వస్తుంది అనమాట. చాలా బాగుంటది కాన్సెప్ట్. ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి వర్క్ వస్తుందండి ఇట్లాగా.
మంచి పింక్ కలర్లో హెవీగా వచ్చింది.
అండ్ హ్యాండ్స్ దగ్గర కూడా మనకి హెవీ వర్క్ వస్తుంది.
అండ్ వావ్, హ్యాండ్ దగ్గర కూడా చూడండి, చాలా అంటే చాలా.
సేమ్ మనకి సేమ్ బంచ్, ఇక్కడ ఏదైతే బంచ్ వచ్చిందో అదే వస్తుంది అనమాట. వర్క్ చాలా బాగుంటది. ప్యూర్ డోలా సిల్క్ లో వస్తుంది, లోపల లైనింగ్ ఉంటుందండి, కాటన్ లైనింగ్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి బనారస్ దుపట్టా ఇచ్చారు అనమాట. చాలా బాగుంటది. మనకి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి వేసుకుంటే ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట.
అవును,
ఇట్లా వచ్చేస్తుంది, ప్యూర్ డోలా సిల్క్ లో ఉంటుంది. ఇది మనకి M to XXL all size available. After discount 1795 rupees పడుతుంది. దీంట్లోనే మనకి బ్లాక్ కలర్ లో కూడా ఉంది. బ్లాక్ కూడా చాలా బాగుంది అనమాట.
సేమ్ డిజైన్లో బ్లాక్ కలర్లో.
బ్లాక్ సేమ్ మనకి హ్యాండ్ దగ్గర అలాగే వర్క్ వస్తుంది అనమాట. సేమ్ బంచ్ వర్క్ ఇట్లా వస్తుంది ప్యాంట్.
దుప్పటా. సో దుప్పటా మీద కూడాను జరీతో వచ్చింది రావడం.
వీవింగ్ అండి ఇది. ఇట్లా వస్తుంది, చాలా బాగుంటుంది వేసుకుంటే మనం. M to XXL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1795 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ చూసుకుంటే మనకి ప్యూర్ మస్లిన్ ఆలియా. లాస్ట్ టైం వీడియోలో చూపెట్టాను, చాలా ఫాస్ట్గా బుక్ అయిపోయింది అనమాట. ఈ కలర్స్ అయితే ఇట్లా వస్తుందండి. ప్యాంట్ ఇట్లా వస్తుంది. ప్యూర్ మస్లిన్ కాబట్టి మనకి ఇక్కడ మనకి లైనింగ్ అవైలబుల్ ఉండదు. ఇక్కడ అంతా చూసుకుంటే మనకి థ్రెడ్ వర్కే. దుప్పటా హైలైట్ వీటికి మనకి దుప్పటా వేసేసరికి మనకి పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుంది.
మంచి లుక్ వస్తుంది.
ఇట్లా వస్తుందండి. M to XXL all size available, after discount 1495.
1495 rupees.
దీంట్లోనే మనకి కొత్త కలర్ వచ్చింది అనమాట. ఈ కలర్ అయితే చాలా బాగుంది. ఈవినింగ్ పార్టీస్కి వేసుకుంటే చాలా హైలైట్ అవుతాము. ఇట్లా వస్తుందండి. ప్యూర్ మనకి మస్లిన్లో వస్తుంది. దీనికి లైనింగ్ అవైలబుల్ ఉండదు, సైడ్ కట్స్ ఉంటాయి. దుపట్టా దీని మీద దుపట్టా కాంట్రాస్ట్ ఇచ్చేసరికి మనకి హైలైట్ అయిపోద్ది.
సో ఇది కూడా వన్ ఆఫ్ మోస్ట్ ఫేవరెట్ అండి. వేసుకుంటే మంచి ట్రెడిషనల్ లుక్ వచ్చేస్తుంది. మరూన్ కి ఇక్కడ లైట్ క్రీమ్ లో ఇచ్చారు.
ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా మనకి M to XXL all size available, after discount 1495 rupees only. Next చూసుకుంటే ఈ ప్లాజో కాన్సెప్ట్స్ అండి. డిజైనర్ కాన్సెప్ట్స్ ఇవి. ప్యూర్ క్రేప్లో వస్తాయి అన్నమాట మనకి. ఇక్కడ చూసుకుంటే మనకి ఆర్గాన్జాతో నెక్ వస్తుంది ఇట్లాగా.
మొత్తం హెవీగా వచ్చింది. అండ్
హ్యాండ్ కూడా మనకి ఇట్లా వస్తుంది. ప్యూర్ క్రేప్లో వస్తుంది. దీనికి కూడా మనకి లైనింగ్ అవైలబుల్ ఉంది, కాటన్ లైనింగ్ ఇచ్చారు. ప్యాంట్ కూడా మనకి ప్లాజో వచ్చి కింద ఇలా కట్ వర్క్ వస్తుంది, ప్లాజో ప్యాంట్ అనమాట.
ఓకే,
ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ అండి ఇవి. ఈ కాన్సెప్ట్స్ అంత దగ్గర అయితే దొరకవు. చాలా బాగుంటుంది వేసుకుంటే ఇది.
అండ్ ఇది దుప్పటా
దుప్పటా సీక్వెన్స్ విత్ 4 సైడ్ బోర్డర్తో వచ్చిందన్నమాట. ఇది కూడా మనకి వచ్చేసి మనకి ఎల్ నుంచి 3XL వరకు all size available, after discount 2195.
2195. So ఇది మనం ప్రీవియస్లో చూసాము 1 or 2 videos.
చూసాము, చాలా ఫాస్ట్గా మూవ్ అయింది అనమాట. చాలా మంది అడిగారు, సో వాళ్ళ కోసము టిష్యూ ఫ్యాబ్రిక్ టైప్లో వస్తుంది మనకి.
ఇదండి.
చాలా షైనింగ్ వస్తుంది. ఇది కూడా మనకి ప్లాజో కాన్సెప్టే.
అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా
దుపట్టా ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి L to 3XL all size available, after discount 2290 ఇది.
2290.
నెక్స్ట్ వచ్చేసరికి చూసుకోవచ్చండి, మన దగ్గర నుంచి చూస్తే మొత్తం ఇదంతా వర్క్, హెవీ వర్క్ వచ్చింది అనమాట. పల్ వర్క్, కదన వర్క్ బాగా వచ్చింది. అండ్ ఇక్కడ హ్యాండ్స్ కూడా మనకి ఇలా పర్ల్స్ కింద ఇచ్చారు, చాలా బాగుంది. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి హైలైట్ మాట
దుప్పటా మాత్రం చాలా బాగుంది చూడండి. మంచి డిజిటల్ ప్రింట్ వచ్చింది అండ్ జరీ లైన్స్ కూడాను వచ్చాయి, సిల్వర్ జరీ.
ఇట్లా వచ్చేసి.
ఇది వచ్చేసి మనకి ఎల్ నుంచి 3XL వరకు all size, M to 3XL all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి 1695.
1695 రూపీస్.
3XL కావాలనుకున్న వాళ్ళు చాలా ఫాస్ట్గా బుక్ అయిపోతున్నాయండి 3XL. So ఎవరికైతే కావాలో వాళ్ళు 3XL ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. సేమ్ కలర్,
3XL మామూలుగా ఇవి దొరకడమే కష్టం.
సేమ్ కాన్సెప్ట్లో డిఫరెంట్ కలర్, సెకండ్ కలర్. ఈ కలర్ కూడా రేర్ కలర్ అనమాట మనకి, చాలా బాగా వస్తుంది. ప్యాంట్ ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసరికి మనకి దుపట్టా హైలైట్ మనకి. M to 3XL available. After discount వచ్చేసి మనకి 1695. నెక్స్ట్ వచ్చేసరికి వైట్ కలర్ కాన్సెప్ట్లో వచ్చింది, చాలా బాగుంది అనమాట. హాఫ్ వైట్. ఇక్కడ వచ్చేసరికి మొత్తం థ్రెడ్ వర్కే అండి ఇది. లోపల లైనింగ్ మనకి అవైలబుల్ ఉంటుంది, చూడొచ్చు. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి సేమ్ వచ్చి కింద మనకి సేమ్ థ్రెడ్ వర్క్ వస్తుంది. కింద మనకి పట్టి కూడా మనకి థ్రెడ్ వర్క్ తో ఇచ్చారనమాట. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి హైలైట్ అనమాట.
ఇది కూడా డిజిటల్ ప్రింట్లో విత్ బార్డర్.
ఇట్లా వస్తుంది.
దుప్పటాస్ చూసి తీసుకోవచ్చు. ఇవన్నీ మంచి గ్రాండ్ ఎథనిక్ లుక్ అయితే వస్తున్నాయి.
M to XXL all size available. After discount 1495. Next చూసుకుంటే ప్యూర్ ఆర్గాన్జాలో వస్తుంది మనకి బ్లాక్ కలర్ డిజైనర్ కాన్సెప్ట్ అండి. ఇట్లా వస్తుంది మనకి బ్లాక్ కలర్. దీనికి లహరియా దుపట్టా ఇట్లా వస్తుంది. ప్యాంట్ సేమ్ కలర్ ప్యాంట్ వస్తుంది అనమాట. ఇది M to XXL all size available. After discount 2060.
2060.
Next చూసుకుంటే మనకి వీనెక్ కాన్సెప్ట్లో వచ్చింది, డిఫరెంట్గా వచ్చింది. వీనెక్ చూసుకుంటే మనకి ఇది డిఫరెంట్గా వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది బ్రాడ్ చూడొచ్చు, పైకే ఉంటుంది, కిందకేమి ఉండదు మనకి.
సో వీ నెక్కే బ్రాడ్గా వచ్చిందండి.
లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ ఇట్లానే వస్తుందండి. దుపట్టా వచ్చేసి మనకి కట్ వర్క్తో వస్తుంది. ఇది కూడా మనకి M to XXL all size available. After discount price వచ్చి మనకి 1695 రూపీస్ పడుతుంది.
యా.
లాస్ట్ టైం ఇచ్చి పెట్టాం, చాలా ఫాస్ట్గా మూవ్ అయింది అనమాట, మళ్ళీ తెప్పించాము. ఇది వచ్చి మనకి ఫ్రాక్ మోడల్ వస్తుంది, ఫుల్ లెంత్ ఫ్రాక్ మోడల్ వస్తుందండి. ఇక్కడ వచ్చేసరికి మొత్తం మనకి వర్క్ వస్తుంది అండ్ సైడ్ కట్స్ వస్తాయి. ప్యూర్ మస్లిన్లో వస్తుంది, ఇట్లా వస్తుందండి. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి లోపల అవైలబుల్ ఉంటాయి, 3/4 హ్యాండ్స్ ఉంటాయి. దీనికి బెల్ట్ అవైలబుల్ ఉందండి. బెల్ట్ ఇట్లా వస్తుంది అనమాట.
ఓకే, సో ఇదండి ఈ స్టైల్లో బెల్ట్ కొంచెం హెవీగానే వస్తుంది.
ప్యాంట్ అండ్ దుప్పటా ఇట్లా వస్తుంది. హ్యాండ్స్ మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయండి, లోపల ఉంటాయి మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇది వచ్చేసి మనకి L to XXL also available. After discount 1595. Same దాంట్లోనే మనకి సెకండ్ కలర్, 2 కలర్స్ వచ్చినాయి.
దాంట్లోనే
2 కలర్స్ చాలా ఫాస్ట్గా మూవ్ అయినాయి అనమాట. మనకి బెల్ట్ ఇట్లా వస్తుంది. బెల్ట్ మనం వేరే దాని మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. Pant, dupatta and pant. M to XXL after discount 1595.
ఇది ప్యూర్ డోలా సిల్క్లో వస్తుందండి. వీనెక్ కాన్సెప్ట్ ఇక్కడ చూసుకోవచ్చు, మనకి మొత్తం వీనెక్ వస్తుంది. దీనికైతే లైనింగ్ అవైలబుల్ ఉండదు. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది.
డిజిటల్ ప్రింట్ మధ్యలో బుటీస్ కూడా వచ్చాయి. అండ్ బార్డర్
ఇది వచ్చేసి మనకి M to XXL all size available. After discount price వచ్చి మనకి 1695 రూపీస్ పడుతుంది.
1695 రూపీస్.
నెక్స్ట్ చూసుకుంటే మనకి కింద లెహంగా ఇట్లా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి జార్జెట్లో వస్తుంది అనమాట. Can can ఉంటుంది. సైడ్ మనకి ఇట్లా చూసుకోవచ్చు, అడ్జస్టబుల్ జిప్ బ్యాక్ సైడ్ ఇట్లా ఉంటుంది అనమాట. పట్టి ఇట్లా కూడా ఇస్తారు మనకి, లూజ్ are tight. దీని మీద V neck Alia with front slit అనమాట.
ఓకే, సో లాంగ్ ఫ్రాక్ స్టైల్లోనే
ఫుల్ వస్తుంది, లాంగ్ ఫ్రాక్ స్టైల్లో వచ్చేస్తుంది. మన ఫ్రంట్ స్లిట్ వస్తుంది కాబట్టి కింద మనకి ఇది వస్తుంది కాబట్టి స్కర్ట్ వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది.
స్కర్ట్.
ఇది పార్టీ వేర్ కాన్సెప్ట్ అండి. లాస్ట్ టైం వీడియోలో చూపెట్టాము, అప్పుడైతే చాలా తక్కువ స్టాక్ ఉంది, ఇప్పుడు స్టాక్ తెప్పించామట. Last time M and L sizes మాత్రమే ఉన్నాయి, ఇప్పుడు M to XXL all sizes available అనమాట.
మంచి గ్రాండ్ లుక్ ఉంది.
గ్రాండ్ లుక్ ఉంటుంది. ప్యూర్ చినాన్లో వస్తుందండి ఇది ఫ్యాబ్రిక్ అయితే మనకి. అండ్ దీనికి దుపట్టా కూడా వస్తుంది. ఇది చూసుకోవచ్చు, మనకి ఇక్కడ వర్క్ మనకి హెవీ వర్క్ వస్తుంది నెక్ దగ్గర.
ఓకే, యా,
కింద కూడా మనకి ఒక ప్రిల్ వస్తుందండి ఇలాగా,
మంచి లుక్ వస్తుంది. వేసుకున్నప్పుడు మీకు అది తెలుస్తుంది అనమాట.
తెలుస్తుంది. ఫుల్ లెంత్ కాన్సెప్ట్ ఇది, చాలా బాగుంటుంది.
ట్రెండీగా ఉంటుంది.
వెడ్డింగ్స్ ఉన్నాయి కాబట్టి చాలా ఫాస్ట్ మూవ్ అవుతుందండి. M to XXL all size available. After discount 2995.
2995.
2 dresses కన్నా వాళ్ళకి extra 5% discount up to Sunday only. Next చూసుకుంటే మనకి ఇది ప్యూర్ డోలా సిల్క్ వచ్చింది పర్పుల్ కలర్లో. ఇక్కడ చూసుకుంటే మనకి ఫ్రెంచ్ నాట్ వర్క్ అండ్ కర్దానా వర్క్ అండి, ఫుల్గా చాలా బాగా వస్తుంది. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది, కాటన్ లైనింగ్ వస్తుంది. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసరికి మనకి హెవీగా వస్తుంది ఇట్లాగా, చాలా బాగుంటుంది అనమాట. ఈ కలర్స్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. ఇది కూడా మనకి M to XXL all size available. After discount 1995.
1995.
Yellow అంటే చాలా బాగుంది అనమాట. ఇక్కడ వర్క్ చూసుకోవచ్చు, French knot work and కర్దాన్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి S4 brand లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి లోపల లైనింగ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. దీనికి కాటన్ లైనింగ్ ఇచ్చారు. దుపట్టా చూసుకుంటే మనకి కాంట్రాస్ట్ లో ఇట్లా వస్తుంది, కట్ వర్క్
ఓకే, సో దుపట్టా కూడా కట్ వర్క్ అండి, మొత్తం సీక్వెన్స్లో ఇచ్చారు పార్టీ వేర్ లుక్లో.
చాలా బాగుంటుంది. M to XXL all size available. After discount price వచ్చి మనకి 1895 రూపీస్ పడుతుంది.
1895. సో ఆఫర్ కూడా ఉంది, అది ఈ వీకెండ్ వరకే ఉంటుంది. అది కూడా మీరు త్వరగా అవైల్ చేసుకోండి.
పర్పుల్లో ప్లాజో కాన్సెప్ట్ అండి. ఇది కూడా మనకి డిజైనర్ కాన్సెప్టే. ఇట్లా మనకి వీనెక్ వస్తుంది, హ్యాండ్స్ దగ్గర కూడా మనకి వర్క్ వస్తుంది, సైడ్ పార్టీ దగ్గర కూడా వర్క్ వస్తుంది. ప్యూర్ క్రేప్ లో వస్తుంది. దీనికైతే లైనింగ్ అవైలబుల్ ఉండదండి. ప్యాంట్ చూసుకుంటే మనకి ప్లాజో అన్నమాట. ఈ కాన్సెప్ట్స్ అయితే బయట మీకు ఎక్కడ దొరకవండి.
యా, అండ్ ఆల్ ఓవర్ బుటీస్ తోటి దుప్పట జార్జెట్లో.
దుప్పటా. ఇది వేసుకున్నప్పుడే మీకు ఆ లుక్ తెలుస్తుందండి, చాలా బాగుంటాయి అన్నమాట వేసుకుంటే. ఇది వచ్చేసి మనకి M to L to 3XL all size available. After discount 1995.
1995.
ఇది కూడా మనకి డిజైనర్ కాన్సెప్ట్ పార్టీ వేర్. ఈ కలర్ అయితే చాలా బాగుంది, అన్నిట్లో రాదు. ఇది మనకి ఆలియా విత్ ఫ్రంట్ స్లిట్ తో వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా వస్తాయండి.
ఓకే.
ఇక్కడంతా వర్క్ వస్తుంది, ఫుల్ వర్క్. సైడ్ కూడా మనకి ఇలా టాజల్స్ వస్తాయి, సైడ్ కట్స్ వస్తాయి. ఫ్రంట్ కూడా స్లిట్ వచ్చి మనకి ఇక్కడ వర్క్ వస్తుంది. దీనికి మనకి ప్యూర్ చినాన్ ప్లాజో కూడా మనకి చినాన్ ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది, ఇట్లా వస్తుందండి. దుపట్టా మనకి ప్లెయిన్ లో ఇస్తారు, ఫుల్ హెవీ వర్క్ వచ్చింది కాబట్టి ఇట్లా వస్తుంది. ఇది ఈ కాన్సెప్ట్స్ కూడా మీకు అన్ని చోట్ల దొరకవు. ఇది వచ్చేసి మనకి M to XXL all sizes available. After discount price వచ్చి మనకి 3090.
3090.
90.